అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ సంఖ్యా పదజాలం, వరుస క్రమంలో లెక్కించడం, అర్థం చేసుకోవడం. కార్యకర్త అంకెల కార్డులు, ఒకటి నుండి పది గురకరాళ్ళు, పూసలు, రాళ్ళు, తాడు, సుద్దముక్క మొదలైనవి అందుబాటులో ఉంచుకొని math work book page number నలభై రెండు, పీపీ టూ పేజీ నెంబర్ యాభై ఏడులో ఉన్న సూచనలు అనుసరిస్తూ పిల్లలతో ఈ యాక్టివిటీ చేయించండి.
హలో, ఈరోజు అంకెలు నేర్చుకుందామా? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. సరే, పది వరకు తెలుసుకుందాం కదా. ఇక్కడ ఒకటి ఉంది కదా, ఇక్కడ ఎలిఫెంట్ ఎన్ని ఉన్నాయి మోక్ష? ఒకటి ఉంది కాబట్టి ఒక పిచ్చి పెడదాం ఇక్కడ, ఓకేనా? ఇక్కడ రెండో నంబర్ ఉంది కదా, రెండు. ఇక్కడ ఎన్ని ఉన్నాయమ్మా పిల్లలు? రెండు ఉన్నాయి కాబట్టి రెండు పిచ్చులు పెడదామా? ఓకే. ఇక్కడ ఎంతమా? మూడో నంబర్ ఇది. ఇక్కడ బెలూన్లు ఎన్ని ఉన్నాయమ్మా? మూడు ఉన్నాయి కదా, బెలూన్లో మూడు పిచ్చులు పెడదామా? ఒకటి, రెండు, మూడు. నాలుగో నంబర్ మా ఇది నాలుగు. ఇక్కడ టోపీలు ఎన్ని ఉన్నాయమ్మా? నాలుగు. నాలుగు ఉన్నాయి కాబట్టి నాలుగు పిచ్చులు పెడదామా? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. గాలిపటాలు ఎన్ని ఉన్నాయమ్మా ఇక్కడ? ఐదు. ఐదు ఉన్నాయి కాబట్టి ఐదు పెడదాం పిచ్చులు. ఒకటి, రెండు, మూడు, ఆరు. లెక్క పెడదాం పిచ్చులు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. నెక్స్ట్ ఏడో సంఖ్య ఏడు. ఇక్కడ స్టార్లు ఉన్నాయి కదా, ఎన్ని ఉన్నాయంటే ఏడు ఉన్నాయన్నమాట. ఎన్ని మా చూపించండి? ఏడు. ఏడుకి పెడదామా? ఒకటి, రెండు. బాక్స్లో నువ్వు వెళ్ళనా? ఓకే. శ్రేష్ట రెండో బాక్స్లోకి వెళ్ళమా? శ్రద్ధ మూడో బాక్స్లోకి వెళ్ళమా? మోక్ష నాలుగో బాక్స్లోకి వెళ్ళమా? ప్రవీణ్ ఐదో బాక్స్లోకి వెళ్ళినా? క్లాస్ కొట్టండి.
తెలియట్లేదు కదా. ఇవేం బొమ్మలు చెప్పు. ఇదేం బొమ్మ? పట్టుకో. తెలియట్లా చూడండి. అలా కళ్ళు లేకపోతే ఏం కనపడదు, ఏం తెలియదు. ఇప్పుడు వినపడదు, కొంతమందికి చెవుడు వినపడదు. ఇప్పుడు అది ఎలాగో చూద్దామా? ఇప్పుడు ఏం చేశాను వాళ్ళకి? చెవులో దూది బాల్స్ పెట్టా పెట్టా సౌండ్ వస్తుందా నీకు? వినపడుతుందా? వినపడట్లేదా? వినపడదు. చెవిటి వాళ్ళకి మనం గట్టిగా పిలిచినా వినపడదు. సార్ మాటలు రాని వాళ్ళకి సైగలు చేస్తే అర్థమైంది అనమాట. ఇప్పుడు శరీరంలో ఒక కాలు కాలు కడతపట్టు. ఇప్పుడు నుంచో చూద్దాం. పైకి లేచి నుంచో, నుంచోగలుగుతావా? లెగలేకపోతున్నారు చూడండి, కాలు కట్టు కడితే పైకి లెగలేకపోతున్నారు. ఇప్పుడు కాలు లేదు, కాలు లేని వాళ్ళు నడవాలంటే ఏం సహాయం తీసుకోవాలి? ఆ కర్రలు సంకలో పెట్టుకుంటారు, స్టాండ్ పెట్టుకొని నడుస్తారు. మరి చెవిటి వాళ్ళకి వినపడాలంటే ఏం పెట్టుకుంటారు? ఆ చెవిటి మిషన్ పెట్టుకుంటారు. మరి కళ్ళు లేని వాళ్ళు ఎవరో ఒకరు సహాయం తీసుకొని నడుస్తూ ఉంటారు అన్నమాట. అందుకని వీళ్ళందరికీ ప్రత్యేక అవసరాలు గల వాళ్ళు అని చెప్తారనమాట. అర్థమైంది శరీర వైకల్యం అంటే ఎలా ఉంటుందో? Okay, very good.
ఈ యాక్టివిటీని మనం కూడా చేద్దామా? Thank you.